సర్వీస్లోకి వచ్చేసి టూ థౌసండ్ సిక్స్లో రెగ్యులర్ సర్వీస్ రోజు అయినాయి అక్కడ నుండి వివిధ ప్లేస్లలో సర్వీస్ రెండర్ చేశారు నైపెట్లో అపాయింట్మెంట్ అయ్యారు తర్వాత పడకాల తర్వాత డిస్టల్ ఈ ఈరోజు రిటైర్ అయిపోతున్నారు ఈ అన్ని ప్లేస్లలో కూడా తను ఎక్కడ కూడా ఎటువంటి మంచు లేకుండా ఎందరో మంది పేషెంట్స్కి తన యొక్క సర్వీసెస్ అందించి తన స్పెషాలిటీ అయినటువంటి తన ఇన్ఫంట్రెటీలో కానీ చాలా స్పెషల్గా ట్రీట్మెంట్ చేస్తారు నాట్ ఓన్లీ మన సర్వీస్ వరేటర్ కాకుండా ప్రైవేట్ డాక్టర్ కూడా మేడం గారు మంచి సిద్ధాలు చాలా సీనియర్ ఇక్కడ ఆయుర్వేద పేషెంట్గా చెప్పవచ్చు అందరూ కూడా ఆయుర్వేదంలో ఫోర్తో చెప్పారు లేడీ డాక్టర్లలో మాధవ మేడం గారికి తెలియజెప్పారు మాధవ మేడం గారి సర్వీసెస్ కూడా చెప్పాలనుకుంటే మన ఆయుర్వేద సర్వీస్లో చాలా స్టేట్ దాటిపోయినాయి అంటే నా నుంచి కూడా రాతూరు నుంచి కూడా అక్కడ ప్లేస్ కూడా మేడం గారి పేషెంట్స్ ఉంటారు ప్రైవేట్లో అలాగే మన సర్వీసెస్ గవర్నమెంట్ సర్వీస్ కూడా స్టార్టింగ్లో వచ్చినప్పుడు మీ పేషెంట్స్ మెడిసిన్స్ లేక పేషెంట్స్ కొంచెం ఇబ్బంది కానీ ఇప్పుడైతే మెడిసిన్స్ రావడం వలన అక్కడి నుంచి చాలా సర్వీసెస్ అందించారు ఈ सर अध्यक्ष जी धन्यवाद धन्यवाद कोडा की मीटिंग कर रहे से जो आगे కాబట్టి ఎక్కువ ఇంట్రాక్ట్ లేకుండా కొంచెం మేడం గురించి డీటెయిల్స్ ఎక్కువ నాకు తెలియదు నేను ఇక్కడ నిజామాబాద్ జస్ట్ ఫస్ట్కే జాయిన్ అయినా ఫస్ట్ జాయిన్ అయినప్పటి నుంచి దాదాపుగా ఎక్కడాక ఎయిట్ క్యాంప్ అంటే సార్ సమీపంలో కదా అసలు సహా ఎవరు ఉన్నారూడా అసలు కొంచెం డీటెయిల్స్ ఇవ్వలేదు ఇంకా కొంచెం ముందు రోజు అయితే అవ్వాలన్నా సహాడ కష్టాలు పెరుగుతాయి ఈ లోపల పుస్తకం గారి గురించి మా మేడం చెప్తున్నారైతే ఆయన ఎంత అలంటేగా ఉంటాడు ఇప్పుడు వస్తుంటే కారులో వచ్చి పడుతుందా లేదంటే

తప్ప గ్రాండ్ గ్రాండ్ కూడా ఉన్నట్టు నాకు మంచి ఎంజాయ్ చేయాలని మిగతా లైఫ్ కూడా తను ఎంజాయ్ చేయాలని అంత